Hi, welcome to my channel Jo's Diet Talk. And ఈరోజు మనం వీడియోలో ESR test గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ESR test అంటే ఏంటి, వీటి యొక్క ప్రిన్సిపల్, ప్రొసీజర్, ఎంత ఖర్చు అవుతుంది, ESR యొక్క నార్మల్ లెవెల్స్, ESR increase అవుతే ఏమవుతుంది, ESR decrease అవుతే ఏమవుతుంది అండ్ వీటి జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. ESR అంటే ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్. మనం ఇది ఇంకా ఎక్స్పాండ్ చేసి చూసినట్టయితే ఎరిథ్రోసైట్స్ అంటే ఎర్ర రక్త కణాలు, సెడిమెంటేషన్ అంటే సెటిల్ అవ్వడం అండ్ రేట్ వచ్చేసి ఎంత టైంలో ఇది కింద సెటిల్ అవుతుంది అనే దాన్ని మనం ESR test అని అంటాం. ఎగ్జాంపుల్ మజ్జిగ. మనం మజ్జిగ చేసిన తర్వాత అది అలాగే వదిలేసామనుకోండి, వాటర్ అంతా పైకి వస్తుంది, మిగతాదంతా కింద సెటిల్ అవుతుంది. అలాగే ESR టెస్ట్లో కూడా రెడ్ బ్లడ్ సెల్స్ అన్నీ కిందికి సెటిల్ అవుతాయి అండ్ ప్లాజ్మా అనేది మనకి పైకి కనిపిస్తుంది. సో ఇది ఎంత టైంలో సెటిల్ అవుతుంది అని తెలుసుకోవడానికే మనం ESR test అనేది చేస్తాం. ఈ ESR test చేయడానికి జనరలీ 2 మెథడ్స్ని ఫాలో అవుతారు. అందులో ఒకటి వింట్రోబ్స్ మెథడ్ అండ్ ఇంకొకటి వెస్టర్న్ గ్రీన్ మెథడ్ అని. ఏ మెథడ్ చేయాలన్నా ఫస్ట్ మనం బ్లడ్ డ్రా చేయాలి. బ్లడ్ డ్రా చేసిన తర్వాత దీంట్లో యాంటీకోయాగులెంట్ అనేది యాడ్ చేస్తారు. యాంటీకోయాగులెంట్ అంటే ఏంటంటే బ్లడ్ క్లాట్ అవ్వకుండా ఉండడానికి ఈ యాంటీకోయాగులెంట్ అనేది యాడ్ చేస్తారు. జనరలీ చాలా యాంటీకోయాగులెంట్స్ అనేవి ఉంటాయి, కానీ ఈ ESR టెస్ట్లో మనం యూస్ చేసే యాంటీకోయాగులెంట్ వచ్చేసి sodium citrate are NaCl. So ఒక టెస్ట్ ట్యూబ్లో యాంటీకోయాగులెంట్తో పాటు మనం డ్రా చేసిన బ్లడ్ అనేది వేసి అది అలాగే వదిలేయాలి. మినిమం ఒక కొద్దిసేపు వదిలేసిన తర్వాత మనకి ఏం కనిపిస్తుందంటే RBC, red blood cells అనేది కింద సెడిమెంట్ అవుతాయి అండ్ పైన మనకి ప్లాజ్మా అనేది కనిపిస్తుంది. అసలు బ్లడ్ ఎందుకు కింద సెటిల్ అవుతుందో చూద్దాం. నార్మలీ RBC అనేది ఫ్రీ ఫ్లోటింగ్ మేనర్లో ఉంటుంది. కొన్ని ప్రో సెడిమెంటరీ ఫ్యాక్టర్స్ వల్ల, అంటే ఫైబ్రినోజన్స్ అండ్ ఇమ్యూనోగ్లోబులిన్స్ వల్ల ఈ RBC అనేది రూలెక్స్ ఫార్మేషన్లో సెటిల్ అవుతుంది. సో ఈ రూలెక్స్ ఫార్మేషన్ వల్లనే మనకి RBC అనేది కింద సెటిల్ అవుతుంది ఒక గంట వరకు వదిలేస్తే. నార్మల్గా చూసుకున్నట్టయితే రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి మెల్లిగా కిందకి సెడిమెంట్ అవుతాయి, కానీ కొన్ని అబ్నార్మల్ కండిషన్ వల్ల ఈ సెడిమెంటేషన్ రేట్ అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. జనరలీ మన బాడీలో ఇన్ఫ్లమేషన్, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఈ సెడిమెంటేషన్ రేట్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఈ ESR ఎందుకు ఇంక్రీజ్ అవుతుంది, ఎందుకు డిక్రీజ్ అవుతుందో చూద్దాం. ESR increase అవ్వడానికి రెండు కాజెస్ ఉన్నాయి. ఒకటి pathological causes and physiological causes. Pathological causes మనం చూసుకున్నట్టయితే మ్యాలిగ్నెన్సీస్, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు, కనెక్టివ్ టిష్యూ డిజార్డర్ ఉన్నప్పుడు, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కండిషన్లో కూడా మనకి ESR ఎక్కువగా పెరుగుతుంది. అదే ఫిజియోలాజికల్ కాజెస్ మనం చూసుకున్నట్టయితే ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఈ ESR పెరిగే అవకాశం ఉంటుంది అండ్ కొంతమందికి ఫీమేల్స్లో కూడా ESR ఎక్కువగా కనిపిస్తుంది అండ్ ఫీమేల్ మెన్స్ట్రేషన్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా ESR ఎక్కువగా చూపిస్తుంది అండ్ కొన్ని కండిషన్లో ప్రెగ్నెన్సీలో కూడా ESR పెరుగుతుంది.
కొన్ని కండిషన్స్లో ఈ ESR అనేది తగ్గిపోతుంది. పాథలాజికల్ కాసెస్ కనుక చూసుకున్నట్టయితే polycythemia, sickle cell anaemia, low plasma protein and leukocytosis. అదే ఫిజియోలాజికల్ కాసెస్ మనం చూసుకున్నట్టయితే యంగ్ ఏజ్లో ఈ ESR అనేది తక్కువగా ఉంటుంది. మేల్స్లో కూడా కొంతమందికి డిక్రీజ్ అవుతుంది అండ్ డీహైడ్రేషన్ వల్ల కూడా ESR తగ్గుతుంది. ఇప్పుడు నార్మల్ రేంజెస్ ఆఫ్ ESR గురించి తెలుసుకుందాం. పుట్టిన పిల్లల్లో 0 నుంచి 2 mm పర్ అవర్ అనేది కనిపిస్తుంది. అదే 6 మంత్స్ నుంచి ప్యూబర్టీ వచ్చే సమయంలో 5 to 13 mm per hour అనేది చూపిస్తుంది. నార్మల్గా 50 ఏళ్ళ కన్నా తక్కువ ఉన్న పురుషుల్లో లెస్ దాన్ 15 mm పర్ అవర్, అదే ఉమెన్ కనుక చూసుకున్నట్టయితే లెస్ దాన్ 20 mm పర్ అవర్ కనిపిస్తుంది. అదే 51 నుంచి 85 ఇయర్స్ ఉన్న మెన్లో less than 20 mm per hour and ఉమెన్లో చూసుకున్నట్టయితే లెస్ దాన్ 30 mm పర్ అవర్. 85 కన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో మెన్స్లో అయితే less than 30 mm per hour and ఉమెన్లో అయితే 42 mm పర్ అవర్ అనేది చూపిస్తుంది. ఎంఎం పర్ అవర్ అంటే ఒక 1 అవర్లో మన ఆర్బీసీ అంటే ఎర్ర రక్త కణాలు ఎంత మిల్లీమీటర్లో సెటిల్ అవుతుందని మెజర్ చేయడానికే ఈ ఎంఎం పర్ అవర్ అని మెన్షన్ చేస్తారు. ESR test procedure గురించి తెలుసుకుందాం. జనరలీ ESR మనం ఏ టైంలో అన్నా చేయించుకోవచ్చు. 1 డేలోనే మీకు రిజల్ట్స్ అనేది ఇచ్చేస్తారు. ఫస్ట్ మీకు బ్లడ్ శాంపిల్ అనేది కలెక్ట్ చేస్తారు, ల్యాబ్కి పంపిస్తారు, దాని తర్వాత సేమ్ డేనే మీకు రిపోర్ట్ అనేది ఇచ్చేస్తారు. జనరలీ ఈ ప్రొసీజర్ కాస్ట్ 160 నుంచి 300 లోపల ఉంటుంది. ఒక్కొక్క డయాగ్నోస్టిక్ సెంటర్లో డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అనేది మనం చూడొచ్చు. అసలు నేను ESR ఎందుకు చేయించుకోవాలి? ESR మనకి ఎక్కువగా పెరుగుతుంది అంటే మన బాడీలో ఇన్ఫ్లమేషన్ కానీ ఇన్ఫెక్షన్ కానీ ఎక్కువగా పెరుగుతుంది అని అర్థం. కొన్ని డిజీజ్ కండిషన్లో అంటే ఆర్థరైటిస్ కానీ, వాస్క్యులైటిస్, ఇన్ఫెక్షన్ అండ్ బవల్ డిజీజెస్లో ఈ ESR స్థాయిలు అనేది పెరుగుతాయి. సో అందుకే మీరు ESR test అనేది చేయించుకోవాలి. మన బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు మన బాడీ కొన్ని సిమ్టమ్స్ని చూపిస్తుంది. ఆ సిమ్టమ్స్లో మీకు ఇప్పుడు నేను చెప్పబోయే దాంట్లో ఏది ఉన్నా కానీ మీరు ESR అనేది చేయించుకుంటే మంచిది. అందులో హెడేక్స్ కానీ, తెలియకుండా వచ్చే ఫీవర్ కానీ, సడన్గా బరువు తగ్గిపోవడం, మీ జాయింట్స్ స్టిఫ్గా అయిపోవడం, షోల్డర్ పెయిన్ కానీ లేదంటే నెక్ పెయిన్ కానీ, ఆకలి ఎక్కువగా ఉండకపోవడం, యానిమిక్ కండిషన్లో ESR compulsory మీరు చెక్ చేసుకోవాలి. ESR levels కనుక మీకు ఎక్కువగా ఉందంటే ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. Number 1, healthy diet. ఒక వెల్ బ్యాలెన్స్డ్ డైట్ అనేది మీరు ఫాలో అవ్వాలి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, వైటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఇవన్నిటి వల్ల మన బాడీలో ఉండే ఇన్ఫెక్షన్ తగ్గుతుంది, ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది. దీంతో పాటు మన బ్లడ్ పారామీటర్స్లో ఉండే న్యూట్రిషన్ కూడా మెయింటైన్ అవుతుంది. మీరు కావాలంటే ఎక్కువగా fruits, vegetables, grains, lean protein కానీ, healthy fats, specially omega 3 fatty acids ఎక్కువ ఉండే ఆహారాలు like flax seeds, salmon fishes, walnuts ఇలాంటివన్నీ ఎక్కువగా తీసుకోవడం వల్ల ESR levels కొంచెం తగ్గే అవకాశం అనేది ఉంటుంది.
Number 2, water. Hydration అనేది చాలా ఇంపార్టెంట్. మీకు బాడీకి కావాల్సిన ఎనఫ్ వాటర్ ఇచ్చారనుకోండి, బ్లడ్ లెవెల్స్ ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ ఆప్టిమల్గా వర్క్ చేస్తుంది. Number 3, exercises. Minimum 1 hour of physical activity అనేది ఉండాలి. ఒక హెల్దీ ఎక్సర్సైజెస్ మెయింటైన్ చేయడం వల్ల మీకు బ్లడ్ సర్క్యులేషన్ ఇంక్రీజ్ అవుతుంది అండ్ ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గడానికి హెల్ప్ అవుతుంది. Number 4, stress management. మీకు కనుక ఎక్కువగా స్ట్రెస్ ఉందనుకోండి, రిలాక్స్ టెక్నిక్స్ అనేవి యూస్ చేయండి. లైక్ మెడిటేషన్ కానీ, బ్రీతింగ్ కానీ, యోగా, మైండ్ఫుల్నెస్ ఇలాంటివన్నీ ఉపయోగించండి. స్ట్రెస్ అనేది తగ్గించుకోండి. Number 5, turmeric tea. Turmeric లేదా హెర్బల్ టీస్ని మీ డైట్లో ఉపయోగించుకోండి. ఎందుకంటే టర్మరిక్ టీ అనేది ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ లాగా వర్క్ అవుతుంది కాబట్టి ESR తగ్గడానికి కూడా హెల్ప్ చేస్తుంది. And number 6, quality sleep. Minimum 7 to 9 hours of quality sleep అనేది మనం మెయింటైన్ చేయాలి. ఒకవేళ మీకు కనుక స్మోక్ చేసే అలవాట్లు లేదంటే ఆల్కహాల్ తీసుకునే అలవాట్లు ఉందనుకోండి, ఇన్ఫ్లమేషన్ని ఎక్కువగా పెంచుతుంది. అందుకని ఇవి రెండు టోటలీ ఆపేయండి. అండ్ దీని తోడుగా మీ బరువు ఎక్కువగా ఉన్నట్టయితే ఐడియల్ బాడీ వెయిట్కి వచ్చేలాగా ట్రై చేయండి. మీకు కనుక ESR levels ఎక్కువగా ఉన్నప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే ఫుడ్స్ అన్నీ కంపల్సరీ ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇది ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ కింద పనిచేస్తాయి కాబట్టి. మొదటిది omega 3 fatty acids. Omega 3 fatty యాసిడ్స్లో మీరు సాల్మన్, మెక్రిల్, యాంచోవి, సార్డైన్స్ ఇలాంటి ఫిషెస్ ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే సప్లిమెంట్ రూపంలో తీసుకోవచ్చు. లేదంటే బెర్రీకి సంబంధించిన fruits, blueberry, strawberry, raspberries anti inflammatory foods కింద పనిచేస్తాయి. ఇవి యాడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా అవైలబుల్ లేకపోతే మీరు గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అన్నీ ఉపయోగించుకోవచ్చు. జనరలీ మనకి మెంతి కూర, తోటకూర, పాలకూర ఇలాంటివన్నీ ఈజీగా దొరుకుతాయి కాబట్టి ఇలాంటివన్నీ ఉపయోగించుకోవచ్చు. దీనికి తోడుగా మీరు టర్మరిక్ అంటే పసుపుని, జింజర్, గార్లిక్, అల్లం, వెల్లుల్లి, వాల్నట్స్ కానీ, chia seeds, green tea, olive oil, different kinds of nuts and seeds, dark chocolates, green leafy వెజిటేబుల్స్తో పాటు నార్మల్ వెజిటేబుల్స్ కూడా డైట్లో ఉపయోగించుకోవచ్చు. ESR levels న్యాచురల్గా ఇంట్లో కూడా తగ్గించుకోవడానికి కొన్ని టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. అశ్వగంధ సప్లిమెంట్స్ లేదా పౌడర్ ఫామ్లో తీసుకోండి. సొంటి, ఆమ్లా, జింజర్ ఇంకా టర్మరిక్ టీ తీసుకోవడం, గార్లిక్ ఎక్కువగా తీసుకోవడం అండ్ అలోవెరా జెల్ పైనుంచి స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే అప్లై చేసుకోవడం చేసుకోండి. దీనివల్ల మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ అని అంటాం, క్రానిక్ ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి హెల్ప్ అవుతుంది. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు న్యూ ఇన్ఫర్మేషన్ దొరికిందంటే మీరు ఒక లైక్ అనేది ఇవ్వండి అండ్ కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూప్స్లో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching my channel.